అన్న నమస్తే, మీ పేరు?
తమ్మని రజ్జనన్న, రేమల్లి.
అన్న మీదే ఊరు?
రేమల్లి అన్న.
ఓకే, ఇప్పుడు సెప్టెంబర్ 2 పవర్ స్టార్ pawan kalyan గారు పుట్టినరోజు, అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan గారు పుట్టినరోజు, దీన్ని ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు మీరు?
అది మామూలు సెప్టెంబర్ 2 అంటే మేము గాడ్లాగా పూజించుకుంటాం అన్న. అది తెలియని విషయం ఉంది. ఆ లెవెల్లో పట్టించుకుంటారు. ఎవరెవరో ఫ్యాన్స్ వచ్చి మనం పట్టుకుని మనం ఆలోచించాం. మన గాడ్ మనకి ముఖ్యం. డిప్యూటీ సీఎం ఫస్ట్ బర్త్డే, ఈ బర్త్డేని మేము మంచి సెలబ్రేషన్గా చేసుకున్నాం. జంక్షన్లో 3ంటికి ర్యాలీ ఉంది, మంచి సెలబ్రేట్గా ఉంది, మామూలుగా ఉండదు అన్నాక.
ఈ రోజున గబ్బర్ సింగ్ సినిమా కూడా రీ రిలీజ్ చేశారు, అసలు ఎలా ఉంది కోలాహలం?
అసలే అమ్మో చెప్పవసరం లేదన్న, బొమ్మ దద్దరిల్లిపోయింది అంతే. సీన్ మీద pawan kalyan కనపడితే లేట్ అన్న. కాకపోతే మేము సీన్ అయితే మిస్ అయ్యాం. అప్పటికి మా వాళ్ళు అందరూ వెళ్ళి మంచి అడవుడు చేశారు, గుద్దరించేసారు. అసలే ఇక చెప్పవసరం లేదు, గబ్బర్ సింగ్ గురించి తెలిసిందే కన్నా.
అన్న ఇప్పుడు మళ్ళీ పవర్ స్టార్ pawan kalyan గారు OG సినిమాలో మళ్ళీ కనిపించనున్నారు.
అమ్మో అసలు ఆ OG కనిపిస్తే ఇక పిచ్చి లేచిపోద్ది అన్న. ఇక అమ్మో ఇక సక్కాలు ఎటు చింపేసుకుంటాం అన్న. దానికి OG గురించి చెప్పవసరం లేక అది కలిసి పవన్ కళ్యాణ్ only pawan kalyan
కల్ట్ చూపిస్తాం, OG కల్ట్ చూపిస్తాం. OG అంటే ఏంటో, pawan kalyan గారు అంటే ఏంటో కల్ట్ చూపిస్తాం.
కలిసి చూపిస్తాం ఇక అంతే.
మామూలుగా ఉండదు. OG అన్న దానికోసం మేము అందరం ఫ్యాన్స్ వెయిటింగ్, దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం.
అది దానికోసం
ఇంతవరకు
వచ్చిన రోజున
ప్రత్యేకంగా OG కోసం
అప్డేట్ కూడా లేదన్న, అది ఒకటే బాధగా ఉంది మాకు.
మాత్రం దద్దరిల్లిపోద్ది.
ఈరోజు ఫస్ట్ సింగిల్ ఇస్తా అన్నారు, చూశారు. OG ఆపేశారు, అయినా మాకు బాధ లేదు. గబ్బర్ సింగ్ వదిలేరు, మాకైతే సంతోషం అన్న. మాకు ఆర్ట్ బర్త్డే సినిమా రిలీజ్ చేశారు, మాకైతే సంతోషం చాలన్న.
చాలా సంతోషం, చాలు.
సినిమా చూసాం, అసలేక దేవుని చూసినట్టుంది.
దేవుడు చూసినట్టుంది, దగ్గరికి వెళ్ళి చూడలేము, మేము మూవీ చూసిన చాలు.
మేము ఇంతవరకు అయితే గుడికి వెళ్ళాం, మేము వెళ్ళేది ఓన్లీ pawan kalyan ఒక్కనే దేవుళ్ళ పూజిస్తాం. సినిమా చూసాం, మాకైతే బొమ్మ దద్దరిల్లిపోయింది, చాలన్న ఇక సంతోషం.
అన్న ఇప్పుడు వరకు పవర్ స్టార్ pawan kalyan గారినే చూశారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గా చూడబోతున్నారు, ఎలా
మా దేవుడు సినిమా తీసిన
అసలు ఇదే అన్న, అమ్మో
ఉంది?
మామూలుగా ఉండదన్న.
మేము కోరిన, మేము దేవుని మొక్కున్నది మాకు నెరవేరిందన్న.
ఇంకా మా లైఫ్ మాకు ధన్యం అయిపోయింది. మా దేవుడిని మేము కోరుకున్న స్థాయిలో మేము చూసుకున్నాం,
10 ఏళ్ళు 10 సంవత్సరాలు
ఫస్ట్ బర్త్డే అన్న ఇది.
చాలు. ఇంకా
కష్టపడితే ఫలితం వచ్చిందన్న.
డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే 3వ తారీఖు ఇప్పుడు 3ంటికి ఉంది జంక్షన్లో ర్యాలీ. మామూలుగా దద్దరిల్లిపోద్ది అన్న ఇక.
అన్న ఇప్పుడు అసెంబ్లీ గేటు కూడా తాకనేమని అన్నారు, తర్వాత ఎప్పుడైతే ఆ మాట అన్నారో మొత్తం జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు అదం పాతాళంకి తొక్కేస్తా అని చెప్పి pawan kalyan గారు మాట్లాడారు.
అబ్బా అదొక్క అన్నట్టుగా నెరవేర్చాడు కన్నా,
అన్న మాటగా చేశారా
అన్నట్టుగానే తొక్కాడు కదన్నా, అన్న మాట నెరవేర్చుకున్నానా?
అన్నట్టుగా నెరవేర్చాడు కన్నా. అట్టు పండు తొక్క జగన్ బొక్క, ఎప్పటికైనా బొక్కేవాడు, బొక్కలాగా తొక్కేసాడు
అదల పాతాలకు తొక్కుతా కాదన్నా, అసలు పాతాళంలో లేకుండా చేశాడు కదా.
అసలే.
ఒక్కడే నుంచున్నాడు, ఒక్కడే నాయకుడు, ఒక్కడే రాజకీయ నేతంగా నిలిచిపోయాడు. లైఫ్లో నించున్న స్థాయి, ఆయన స్థాయి స్థానం వేరు. ఆయన్ని ఏదో చేద్దాం అనుకుని ఎంతోమంది కోరుకున్నారు, చేద్దాం అనుకుని ప్లాన్లు చేశారు. ఆయన్ని టచ్ చేయడం కాదు కదా,
ఆయన వెంట్రుకు కూడా ఏం కాదన్నా,
ఎంట్రుక కూడా పీకలేరు
ఏం కాదన్న, ఆయన ఏం
వెంట్రుకు కూడా ఏం
మీరు.
పీకలేరు.
చేయలేరు.
ఎంతమంది ఎన్ని అనుకున్నా ఆయన స్థాయి వేరు, ఆయన ఆపేవాడే లేడు.
పవన్ బాబు స్థాయి వేరు, అది వేరన్నా.
పోతున్నారు అనుకున్న వాళ్ళు, కోరుకున్న వాళ్ళు వచ్చినా సరే రానియం, తొక్కేస్తాం.
అన్న? ఇప్పుడు విజయవాడ పరిస్థితి చూసుకుంటే వరదలు పోటెత్తిపోయినాయి. అయితే pawan kalyan గారు ఏం చేశారంటే పుట్టినరోజు సైతం పక్కన పెట్టేసి ప్రజల కోసమే, నన్ను ప్రజలు గెలిపించారు, నేను ప్రజలకు అండగా ఉండాలంటూ ఇప్పుడు వరదల్లో చిక్కుకుపోయిన ప్రతి ఒక్కరిని కాపాడే సహాయక చర్యలు pawan kalyan గారు తీసుకున్నారు. దీన్ని ఎలా చూడవచ్చు మనం?
అంటే నాయకుడు అంటే ఎప్పుడూ కూడా అట్లాగే ఆలోచిస్తాడు కాబట్టి ఆయన ఉన్న ఒక
ఇప్పుడు ఈ స్థానం
అలా
ఫంక్షన్ని కూడా పక్కన పెట్టుకొని
ఉన్నా కాకపోతే,
ఆలోచించాడు
ఒక ప్రజల కోసం
పదవులు ఉన్నా
కాబట్టి డిప్యూటీ సీఎం అయ్యాడన్న.
ఆలోచిస్తాడు కాబట్టి
లేకపోయినా అదే ఆలోచించేవాడు అన్న pawan kalyan, ప్రజల గురించి ఆలోచించేవాడు. ఇప్పుడు నాకు ఏ స్థానం వచ్చింది, డిప్యూటీ సీఎం అయ్యాడు అని ఆలోచిస్తాం కాదు.
అందుకనే ప్రజలు గెలిపించుకున్నారు, డిప్యూటీ సీఎం అయ్యాడు.
ఇప్పుడు స్థానం లేకపోయినా అదే ఆలోచించేవాడు pawan kalyan. ప్రజల గురించి ఆలోచిస్తారు కాబట్టి ఇప్పుడు మేము గెలిపించుకున్నాం. 10 సంవత్సరాలు బట్టి మేము గెలిపించుకోలేకపోయాం, ఇప్పుడు మేము గెలిపించుకున్నాం.
పదవి వచ్చినా రాపోయినా అదే అన్న pawan kalyan.
ఇప్పుడు మేము ప్రజలు చూసాము, మాకు సంతోషం అన్న. ఇప్పుడు చేస్తాడు చేయడం మాకు ఆలోచన లేదు, చేస్తాడనేది మాకు ఆలోచన ముందుంది, ఇంకా ముందుంది కదా, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా 5 సంవత్సరాలు ఉంది, చేస్తాడు, చేయకుండా అయితే ఉండవు. అదన్న మాకు సంతోషం. సినిమా రిలీజ్ అయింది గబ్బర్ సింగ్ సాలేహ.
అలా చివరి ప్రశ్న, ఎందుకంటే ఇప్పుడు అక్కడ విజయవాడలో ఉన్నటువంటి ప్రజలను కాపాడేలా ప్రభుత్వం చర్యలు తీసుకున్నంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? మళ్ళీ కొన్ని రోజులు అయితే మైకిల్ దగ్గరికి వచ్చేస్తా ఉంటాడు.
మైకిల్ దగ్గరికి వస్తాడు, లైవ్ ఇస్తా ఉంటాడు, అదే అంటే కేసులు అంటాడు, ఎట్లా ఎట్లా అంటాడు.
ఢిల్లీ పారిపోతారన్న, ఢిల్లీ అంటాడు, ఢిల్లీ వెళ్తాడు.
11 నెంబర్ ఓన్లీ 11 11.
11 అంటారు.
అంతకు మించి ఆయన చేసేది ఏం లేదన్న. ప్రజలకి అయితే ఆయన ఏం చేయలేదు.
ఇప్పుడు మైకిల్ దగ్గరికి వచ్చి ఏమైపోయారు అసలు, ఏంటి ప్రభుత్వం అసలు ఏం పట్టించుకుంటుందని చెప్పి వరదల్లో
మరి ఇన్ని రోజులు ఏం చేశాడన్న?
అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేకపోయారన్న.
జనాలు అందరూ కొట్టుకుపోయారు, ఇన్ని రోజులు ఏం చేశాడన్న? అదేమనంటే నేను అమ్మఒడి ఇచ్చాను, పిల్లల్ని చూసుకున్నాను, అందరం చూశాను, అందరికి అవి ఇచ్చాను ఇవి ఇచ్చాను అని చెప్పాడు. అందరికి అన్నీ ఇచ్చినోడు ఇప్పుడు ప్రజలు కొట్టుకుపోతుంటే వచ్చేది ఏది? వచ్చి ఏం మాట్లాడాడు? ఇప్పుడు వరకు వచ్చి ఏం చేశాడు? అందరిని ఏం పట్టించుకున్నాడు? ఏం పట్టించుకోవట్లేదు, ఏం జరగదు ఆయన వల్ల, ఏం కాదు. ఆయనకు అసలు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు, ఆయనకంటూ ఒక ఆలోచన లేదు, ప్రజల మీద ఒక అవగాహన లేదు. ఆయన కావాల్సిందాలో ఒక నాయకత్వం. ఆ నాయకత్వాన్ని ఎప్పుడైతే వదులుకుంటాడో, ఎప్పుడైతే మారతాడో, మనిషి ప్రజల గురించి కోరుకుంటాడో అప్పుడు ఆయన ఒక నాయకుడు అవుతాడు. ఆయనకంటే ఏది ఎతిమాతం కాదు, ఆయనకంటే కోపతాపాలు మాకేమి లేవు. ప్రజలను పట్టించుకోవాలి, ప్రజలను పట్టించుకునే ఆలోచన ఆయనకి లేదు అసలు.
అలా ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు pawan kalyan గారు ఒక స్టేట్మెంట్ చేశారు, జన సైనికుల మీద ఎవరైనా చెయ్యేసినా, జన సైనికులు జోలుకో ఎవరైనా వచ్చినా ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు, తాట తీసి వదిలిపెడదని చెప్పి pawan kalyan గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఎలా చూడవచ్చు మనం జన సైనికులుగా?
జన సైనికులుగా చూడవచ్చు అంటే జన సైనికులు ఎప్పుడూ కూడా ఒక తప్పు చేయరు కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే నిజాయితీగా మాట్లాడతారో, ప్రజల కోసం ఉంటారు, మంచితనం కోసం చూస్తారు కాబట్టి ఆయన అన్న దానిలో తప్పు లేదు. అట్లా అని చెప్పేసి ప్రజలు కూడా ఆయన చెప్పిన మాటకి కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడతారు. జన సైనికులు అంటే వాళ్ళ మీద మాత్రమే మీరు వ్యతిరేకంగా వస్తే మీరు వస్తారా, ప్రజలకి ఏమైనా జరిగితే రారా అని అంటారు. ప్రజలకి అట్లాగే జరగలింది కాబట్టి ఇలాంటి విజయవాడలో సిచ్యువేషన్లో జరిగింది, అట్లాగే మా దగ్గరలో ఉన్న ఒక బొమ్మలూరులో జరిగింది, అట్లాగే నూజివీడులో మా ఇళ్ళ పక్కన ఉన్న నూజివీడులో జరిగింది. అట్లా జరిగిన సిచ్యువేషన్ దగ్గరికి వచ్చి ఆయన మాట్లాడాడు కాబట్టి ప్రజలను ఆలోచించాడు కాబట్టి జన సైనికులు అన్నారు. జన సైనికులు అంటే ఏంటి? ఎప్పుడు కూడా మంచి కోరే జన సైనికులు. ప్రజలు ఎట్లా ఉండాలో ఏంటో, వాళ్ళ బాధలు ఏంటో, వాళ్ళ పరిస్థితులు ఏంటో చూసుకునేవాళ్ళు జన సైనికులు అని చెప్పేసి వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి దానిలో ఆయన చూసుకుంటాడు కాబట్టి జన సైనికుల మీద మాట పడితే మాత్రం ఆయన ఒప్పుకోడు.
అట్లాగే జన సైనికుల కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. pawan kalyan గారు చెప్పిన మాట వెంట జన సైనికులు ఉంటారు. జన సైనికులు అంటేనే pawan kalyan గారు, pawan kalyan అంటే జన సైనికులు.
అన్న ఫైనల్ క్వశ్చన్, అసలు pawan kalyan గారిని దేవుడితో కొలుస్తున్నారు. ఇప్పుడు చాలా మంది మేము ఇలాగే ఇంటర్వ్యూ చేసుకుని వస్తే చాలా మంది దేవుడు ఈ రోజున ఈ 2 సెప్టెంబర్ 2న ఒక ఇప్పుడు సంక్రాంతి మనం దసరా ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటాం అని చెప్పి చాలా మంది ఇదే మాటలు.
దేవుడు అది నేను ఆలోచిస్తున్నాను అన్న.
ఎంత క్రేజ్ ఎలా వచ్చింది అంటారు అసలు?
ఇంత క్రేజ్ ఆయన దేవుడు అన్న.
సెప్టెంబర్ 2 క్రేజ్ అన్న అది మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అన్న.
ఆయన ప్రజలకి ఇచ్చిన ఆయన మంచితనం, ఆయన మాట, ఆయన పేరు, ఆయన చేసిన మంచితనాలు అందరం మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము.
ఆ క్రేజ్ వేరు, ఆయన స్థాయిని వేరేగా, దాన్ని ఎవడు క్రాస్ చేయలేడు, ఎవడు చెప్పలేడు.
మాకు తెలియని కాడ నుంచి మంచి పనులు చేసుకుంటూనే వచ్చారు. ఎప్పుడు ఇంతవరకు ఆయన తప్పు చేసింది ఏమీ లేదు. ఆయన వ్యతిరేకంగా వ్యక్తిగతంగా ఆయనతో మాట్లాడతాం తప్ప, దుర్భాషలు మాట్లాడతాం తప్ప ఆయన చేసిన తప్పేమీ లేదు. అది ఆ ప్రజలందరికీ తెలుసు. కానీ ఆయన ఏంటంటే ఒక పార్టీ నాయకుడు అయి ఉండి అతనే పార్టీ నాయకుడిని వ్యతిరేకించడం వల్ల ఆయన్ని ద్వేషిస్తున్నారు. కానీ ఆయన చేసిన ప్రతి పని మంచి పనే చేశారు. ఎప్పుడు కూడా ఎక్కడ వ్యతిరేకంగా ప్రజలకు మోసం చేయలేదు, తప్పు మాట చెప్పలేదు, తప్పుగా బిహేవ్ చేయలేదు. ఆయన దేవుడు అన్న.
Okay, thank you.